హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాగర్ ధరణికి తినిపిస్తే ధరణి సాగర్కి తినిపిస్తుంది. రామ్ గారు అందరికీ బోనస్ ఇవ్వమని తన పిఏకి ఫోన్ చేసి చెప్తారు. కౌసల్య గారు రుద్రాణికి జానకి గారికి తినిపిస్తారు. రుద్రాణి జానకి గారు కలిసి కౌసల్య గారికి తినిపిస్తారు. రుద్రాణి ఒక కప్పు తీసుకొని పిల్లలకి తినిపిస్తుంది. జై, పిన్ని మాకెందుకు స్వీట్ పెడుతున్నావు? రుద్రాణి, మీకు చెల్లెలు రాబోతుందిరా. జై, నాకు ఇంకో చెల్లినా అంటాడు మెరిసే కళ్ళతో. అంటే జై నేహాని చెల్లి అనుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు వచ్చేది ఇంకో చెల్లి అనుకుంటున్నాడు. రుద్రాణి, అవునరా. జై హే అంటూ నేహా మనకి చెల్లి రాబోతుంది. నేహా కూడా నవ్వుతుంది. జై నేహ ఇద్దరూ గోలగోల చేస్తారు వాళ్ళకి చెల్లెలు రాబోతుందని. అందరూ వీళ్ళ అల్లరిని చూసి సంతోషిస్తారు. తర్వాత రుద్రాణి నేహాని తీసుకుని ఇంటికి వెళ్ళి తన వర్క్లో పడిపోతుంది. నేహ ఇంట్లో ఆడుకుంటూ ఉంటుంది. తన వర్క్ అయిపోవడంతో తన తండ్రికి ఫోన్ చేస్తుంది. రుద్రాణి, hi darling. Krishna గారు, హాయ్ కన్నా. రుద్రాణి, వర్క్ అయిపోయింది డార్లింగ్. కృష్ణ గారు, నాకు తెలుసు కన్నా, నీకు అసాధ్యం కానిది ఏది ఉండదని. రుద్రాణి, డాడ్ మీకు మెయిల్ పంపించాను చూసుకోండి. కృష్ణ గారు, ఆ కన్నా చూస్తాను, కానీ వేళ్ళు తిని పడుకో, వేళకు తిని పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది. నేహా తిన్నదా? రుద్రాణి, ఆ డాడ్ తిన్నది. కృష్ణ గారు, ఓకే కన్నా వెళ్ళి తిను. రుద్రాణి, మీరు కూడా తినండి. కృష్ణ గారు, ఓకే కన్నా బాయ్. రుద్రాణి, బాయ్ డార్లింగ్ అని ఫోన్ కట్ చేసి తినడానికి వెళ్తుంది. రంగమ్మ ఆకలిగా ఉంది, అన్నం పెట్టు. రంగమ్మ వడ్డిస్తుంది. రుద్రాణి తింటూ, రంగమ్మ తిన్నావా? రంగమ్మ, నువ్వు తినకుండా నేను ఎలా తింటానమ్మా? రుద్రాణి, రంగమ్మ నా కోసం చూడొద్దని చెప్పాను కదా. సరే నాది అయిపోయింది వెళ్ళి తిను. రంగమ్మ, అలాగే అమ్మా. రుద్రాణి, నేహ ఆడుకుంది చాలు, పద పడుకుందాం కానీ అని అక్కడి నుండి రూమ్కి తీసుకుని వెళ్ళి పడుకోబెడుతుంది. రంగమ్మ కూడా తినేసి పడుకుంటుంది. రుద్రాణి నేహ పడుకోబెట్టి వాష్రూమ్కి వెళ్ళి బయటికి వస్తుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూస్తే క్రాంతి. వీడు ఈ టైంలో చేస్తున్నాడేంటి అని లిఫ్ట్ చేస్తుంది. హలో క్రాంతి. క్రాంతి కంగారుగా, బంగారం డోర్ తీ ఫాస్ట్. రుద్రాణి సరే అని ఫాస్ట్గా వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. విక్రమ్ భుజం నుండి బ్లడ్ వస్తుంది. రుద్రాణి, రే ఏమైందిరా కంగారుగా అడుగుతుంది. క్రాంతి, ఏం కాలేదు బంగారం, నువ్వు వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా. రుద్రాణి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి విక్రమ్కి కట్టుకడుతుంది. విక్రమ్ చేతి మీద రుద్రాణి కన్నీళ్ళ చుక్కలు పడతాయి. విక్రమ్, ఏడుస్తున్నావా? ఏడవకు అమ్మా, అయినా మా రుద్ర ఏడవటమేంటి, ఆశ్చర్యంగా ఉంది అని కళ్ళు తుడుస్తాడు. క్రాంతి, రే నా బంగారంని ఏమనకు, దానికి ముందే సెంటిమెంట్స్ ఎక్కువ, అది ఊరికే ఏడ్చేస్తుంది. విక్రమ్ రుద్రాని కట్టుకట్టి తిన్నారా? క్రాంతి లేదు. రుద్రాని సరే రండి తిందురు కానీ అని వడ్డిస్తుంది. విక్రమ్ క్రాంతి తింటూ ఎవరికీ చెప్పకమని చెప్తారు. రుద్రాని సరే చెప్పను కానీ అక్క కన్సీవ్ అయింది. విక్రమ్ ఆనందంతో నిజమా? క్రాంతి గుడ్ న్యూస్ చెప్పావు బంగారం. తిన్నాక సోఫాలో కూర్చుంటారు. రుద్రాని అసలు ఏం జరిగిందో చెప్పండి. క్రాంతి మేం కేసు మీద ఒక ఊరు వెళ్ళి వస్తున్నాం. దారిలో ఒక రౌడీ మమ్మల్ని చూసి ఆపి నన్ను జైల్లో పెట్టింది నువ్వే కదా అని నన్ను షూట్ చేశాడు. వీడేమో నన్ను కాపాడి వీడు తగిలించుకున్నాడు. రుద్రాని మరి వాడిని ఏం చేశారు? క్రాంతి ఏం చేస్తాం, మళ్ళీ తీసుకెళ్లి జైల్లో వేశాం. విక్రమ్ సరేనే మేం వెళ్తాం ఇంకా. రుద్రాని సరే కానీ మార్నింగ్ రండి, టాబ్లెట్స్ రాసిస్తాను. క్రాంతి సరే good night. Rudrani good night bye. Vikram bye అని అక్కడి నుండి ఇంటికి వెళ్ళి పడుకుంటారు. రుద్రాని కూడా రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. ఉదయం విక్రమ్ క్రాంతి లేచి ఫ్రెష్ అవుతారు. క్రాంతి రే బంగారం ఇంటికి వెళ్దాం పదా. విక్రమ్ దేనికి? క్రాంతి దేనికంటావేంట్రా, బంగారం టాబ్లెట్స్ రాసిస్తా అని చెప్పింది కదా. విక్రమ్ రే ఇంత చిన్న దెబ్బకి కూడా అవసరమా? క్రాంతి మరి రాత్రి బంగారం పొద్దున్నమ్మంటే సైలెంట్గా ఉన్నావే? విక్రమ్ అదా, అది ఎక్కడ మళ్ళీ ఏడుస్తుందో అని సైలెంట్గా ఉన్నా. క్రాంతి అవునా, అదే మాట బంగారానికి చెప్పు అని ఫోన్ తీసుకుంటాడు. విక్రమ్ రే ఏం చేస్తున్నావు? క్రాంతి బంగారానికి కాల్ చేస్తున్నా. విక్రమ్ రే వద్దురా వస్తాలే. క్రాంతి గుడ్ అలా రా దారికి. ఇద్దరు హాల్లోకి వస్తారు. అప్పటికే అక్కడ కౌసల్య గారు, రాము గారు, సాగర్ గారు ఉంటారు. జానకి గారు, ధరణి వసు కిచెన్లో ఉంటారు. విక్రమ్ క్రాంతి సాగర్కి కంగ్రాట్స్ చెప్తారు. కౌసల్య గారు మీకెలా తెలుసు? విక్రమ్ రుద్ర చెప్పింది. కౌసల్య గారు అలాగా సరే. వసు వదిన నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, అమ్మ నేను టిఫిన్ రెడీ చేస్తాం. జానకి గారు అవునమ్మా. ధరణి పర్లేదత్తమ్మా. టిఫిన్ రెడీ చేశాక అందరినీ తినడానికి పిలుస్తారు. జైకి జానకి గారు తినిపిస్తారు.